రే పవన్, నాకెందుకు డౌట్గా ఉంది నానా. ఎంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టు మనమేంట్రా ప్రతిసారి వీడి ముందు బుక్ అయిపోతున్నాం అని మయకాంత్ అన్నాడు. డాడీ చూస్తుండండి, ఇప్పుడు వీడికి మనతో డీల్ గురించి డిస్కస్ చేయడం తప్ప మరో ఆప్షనే లేదు. జస్ట్ వాచ్ అండ్ ఎంజాయ్ అని పవన్ తల పొగరుతో అన్నాడు. ఛ, వీడు బుర్రేమన్నా ఎలకలెత్తుకెళ్ళాయే ఏంటి, తిక్క తెగ్గా ఆలోచిస్తున్నాడు అని గొనుక్కున్నాడు మాయకాంత్. ఫణీంద్ర ఒక పది నిమిషాలు తీరిగ్గా డాక్యుమెంట్స్ మొత్తం తిరిగేసి పవన్ మొహం మీదకి విసిరేశాడు. What's this nonsense? ఎలా కనిపిస్తున్నాను మీకు? నేను డీల్ ఓకే చేసింది ఐశ్వర్య గారి ఐడియాస్ నచ్చి. ఇప్పుడు మీరొచ్చి ఆవిడే మాకు ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేసింది అంటే అని చైర్ల నుండి లేచి చేతులు కట్టుకుని వంగి, సరే సార్, చిత్తం సార్, మీరెలా అంటే అలా సార్ అని అనాలా అని పైకి లేచి ఫుల్ ఫైర్తో అరిచేశాడు ఫణీంద్ర. అతనన్న మాటలకి పవన్కి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఫణీంద్ర నుండి ఇలాంటి రియాక్షన్ ఊహించలేదు పవన్. అందుకే దెబ్బతిన్నవాడ్లా ఫణీంద్రని కళ్ళు తేలేసి చూశాడు. అయిపోయింది, దుంప నాశనం అయిపోయింది. ఒరే సుపుత్ర, నీమీదున్న ప్రేమతో నీ తోకలా వచ్చినందుకు మళ్లీ రోడ్డు మీద పడక తప్పేలా లేదు కదరా అని అనుకున్నాడు మాయకాంత్. సార్, మనం ఒకసారి కూర్చుని పీస్ఫుల్గా డిస్కస్ చేసుకుందాం. ఒకసారి మా ఐడియాస్ కూడా షేర్ చేసుకునే చాయిస్ ఇవ్వండి సార్ అని రిక్వెస్టింగ్గా అడిగాడు పవన్. ఫణీంద్ర రిలాక్స్డ్గా చైర్లో కూర్చుంటూ డోర్ వైపు చేయి చూపిస్తూ, నో ఛాన్స్ మిస్టర్ పవన్, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పాడు. సార్ ప్లీజ్ సార్, ఈ ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేసే క్యాపబిలిటీ నాకుంది అని మరింత దీనంగా అడిగాడు పవన్. కొన్ని కొన్నిసార్లు కోపంతో పనులు అవ్వవని అర్థం చేసుకుని రిక్వెస్టింగ్లోకి దిగాడు పవన్. ఛ, పరువు తీస్తున్నాడు పింజారి వెధవ. ఇంతసేపు ఎగిరెగిరి దబ్బున కాళ్ల మీద పడ్డాడు దరిద్రుడు అని కొడుకుని ఏమనలేక అసహనంగా లోలోనే గింజుకుంటున్నాడు మహికాంత్. సి మిస్టర్ పవన్, మీకీ ప్రాజెక్ట్ కావాలి అంటే ఐశ్వర్య గారినొచ్చి మాకు ప్రెజెంటేషన్ ఇవ్వమనండి. లేదు అంటే మీ కంపెనీతో చేసుకున్న అగ్రిమెంట్ మేం క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి పవన్ గుండెల్లో ఫణీంద్ర డైనమైట్ పేల్చేశాడు. ఎంత లేదన్నా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే రెండు వందల కోట్ల లాభం వస్తుంది అని ఊహించుకున్నాను. ఇదేంటి ఇలా రివర్స్ అవుతుంది అనుకుంటూ షాక్తో మళ్లీ కళ్ళు తేలేశాడు పవన్. పవన్ మయూకాంత్ ముఖాలు చూసి కన్నింగా నవ్వుకున్నాడు ఫణీంద్ర. ఏం చేయాలో తెలియక ఒకరి ముఖాలొకరు చూస్తూ కూర్చున్నారు. మరోవైపు ఇంట్లో ఐశ్వర్యాన్ని కూల్ చేయడానికి చంద్రకాంత్ తెగ ట్రై చేస్తున్నాడు. గది దాటి బయటకు రాని కూతురు మీద బెంగతో బేబీ అని మార్దవంగా పిలిచాడు చంద్రకాంత్. ఆ పిలుపు వినిపించగానే లీవ్ మీ అలోన్ డాడ్ అని చెప్పింది ఐశ్వర్య. ఆ ఒక్క మాటలోనే కూతురికి తనకి మధ్య ఎంత దూరం వచ్చిందో తెలుస్తుంటే ఆ దూరాన్ని తీసుకొచ్చిన తన నిస్సహాయత మీద తనకే కోపం వచ్చింది చంద్రకాంత్కి. ఐశ్వర్య చేయి పట్టుకుని, బేబీ అంత పరాయివాణ్ణైపోయానా అని బేలగా అడిగాడు చంద్రకాంత్. ఎవరు పరాయి అయిపోయారో క్లియర్గా తెలుస్తుంది డాడీ. ఇప్పటివరకు మమ్మీ ప్రేమ దొరకకున్నా మమ్మీ డాడీ ఇద్దరి ప్రేమను మీలోనే ఫీల్ అయ్యాను. ఇప్పుడు డాడీ కూడా అని బాధతో చెప్తూ ఆగిపోయింది ఐశ్వర్య. నిస్సహాయంగా చూస్తుండిపోయాడు Chandrakant. I used to feel very comfortable in your presence daddy, but now you are coming closer, something bothers me అని చెప్తూ మోకాళ్లలో తలను దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది ఐశ్వర్య. ఐశ్వర్య అంతలా ఏడవడం చూడలేని చంద్రకాంత్ వెంటనే రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు. రూమ్ బయటే ఉన్న ఆకాష్, అట్లీస్ట్ మీరైనా ఐషు సైడ్ స్టాండ్ తీసుకోవాల్సింది సార్ అని అన్నాడు. పరిస్థితులు నన్ను కట్టిపడేసే ఆకాష్, బట్ నా బేబీ ఇంత స్ట్రెస్ తీసుకుంటుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు దీనంగా కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు చంద్రకాంత్. సిట్యుయేషన్స్ మనల్ని రూల్ చేయడం not correct sir. ఒకసారి ఐషు ప్లేస్లో మీరు ఆలోచించండి. చిన్నప్పటి నుండి మీ చేయి పట్టుకుని నడిచిన అమ్మాయి, మీ అడుగుల్లో అడుగు వేసుకుంటూ బయట ప్రపంచాన్ని చదివిన అమ్మాయి, మీ హ్యాపీనెస్ కోసం ఏం చేయడానికైనా వెనకాడిన అమ్మాయి, ఇలా ఈరోజు మిమ్మల్ని దూరం చేసి మాట్లాడుతుంది అంటే తన మనసు ఎంతగా గాయపడుంటుంది. ఒక్కసారి తనకి ఛాన్స్ ఇచ్చుండాల్సింది. అసలు తను ఏం చెప్పాలి అనుకుందో మీకు తెలిసేది. బట్ మీరెవ్వరూ ఐషుని అర్థం చేసుకోకపోయినా, ఐషుకి తోడు లేకపోయినా పర్లేదు sir. I can take care of my wife. నేనున్నాను తనకి. తన ప్రతి కష్టంలోనూ, సుఖంలోనూ, బాధలోనూ, సంతోషంలోనూ ఎప్పుడైనా సరే తన చేయి విడిచిపెట్టను అని చెప్పేసి ఐశ్వర్య దగ్గరికి వెళ్ళాడు ఆకాష్. కూతురికి తనకి మధ్యలో వచ్చిన దూరాన్ని చంద్రకాంత్ చెరిపేయగలడా? ఫణీంద్ర ఇచ్చిన జలక్కి పవన్ ఎలాంటి సమాధానమిస్తాడు? ఐశ్వర్య తనని తాను ఎలా ప్రూవ్ చేసుకుంటుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.